అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, క్రైస్తవ మత బోధకులారా, విశ్వాసులారా, మీరు నేను మొదట ఒక వీడియో చేశాను. ఇది వీడియో టూ చేస్తా ఉన్నాను. దయచేసి మరి యూట్యూబ్ వారు కూడా ఇది ఒక సందేశంగా మరి క్రైస్తవ మత పెద్దలు, విశ్వాసులు అందరూ కూడా అందరిని చైతన్యపరచడానికే వారు చేసినటువంటి బోధల్లో వచ్చినటువంటి అభిప్రాయాన్ని నేను ఈ వీడియో ద్వారా వాళ్ళకు మళ్ళీ నేను తెలియపరచుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు మీరు గమనించాలి. మరి ఇప్పుడు ప్రతి పాస్టర్కి ఐదు వేల రూపాయలు ఇస్తానని అంతకుముందు ఏమైనా మాట ఇచ్చారా? ఇవ్వలేదు కదా. మీరు ఇచ్చింది మాట ఇచ్చింది ప్రజలకు ఇచ్చారు, క్రైస్తవ బోధకులకు పాస్టర్లకు ఇవ్వలేదు. ఇప్పుడు మీరు ఇవ్వడానికి గల కారణం క్రైస్తవ మతతత్వాన్ని, క్రైస్తవ విశ్వాసాన్ని అణగతొక్కటానికి, వాళ్ళ విశ్వాసాన్ని ఇలా ఐదు వేలు తీసుకుంటే ప్రజల్లో నుంచి వాళ్ళు పలచన అవుతారు, చులకన అవుతారు, పలచబడతారు, వాళ్ళకున్న విశ్వాసాన్ని కోల్పోతారా అని ఒక పెద్ద ఎత్తుగడతో ఈ కూటమి ప్రభుత్వం ఇది ఒక పెద్ద పన్నాగం పండింది. ఎందుకో తెలుసా? పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి మరణం కాదు, ఇప్పటికీ పాలు తాగిన పిల్లడైనా సరే నమ్మలేదు. అంచేతే ఇది ప్రజల నుంచి వచ్చినట్టు పెద్ద ఆరోపణ ప్రభుత్వం మీద. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసం, మరి నిక్కచ్చిగా నిగ్గు తేల్చుకుంటూ ఉండడం కోసం, దాన్ని పక్కదారి పట్టించుకోవడం కోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పాస్టర్లకు ఐదు వేల రూపాయలు అని చెప్పేసి సడన్గా ఈస్టర్ సందర్భంగా మీరు మీకు ప్రతి ఒక్క పాస్టర్కి అకౌంట్లో వేస్తున్నారు. దాదాపు ఈ రాష్ట్రంలో తొమ్మిది వేల మంది, పదివేల మందికి కూడా, అవసరమైతే లక్ష మందికి కూడా వేయడానికి వాళ్ళు సిద్ధమే. ఎందుకంటే మరి ఆ ఆ మరణం కోసం డాక్టర్ కేఏ పాల్ గారు కోర్టులో వేయటం, అతను ఛాలెంజ్ చేయడం చేస్తూ ఉన్నారు. దీనికి తోడు టీవీ ఫైవ్ మూర్తి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని కించపరిచేటట్లు హేళనగాను ఛాలెంజ్గా ఆయన ఒకవైపు నుంచి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే గమనించగలరు. మీరు చేసే ప్రతి బోధలో కూడా మీరేమంటారు? మీరు ఖచ్చితంగా మీరేమంటారు? మాకు దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, మా కుటుంబాన్ని ఆశీర్వదించాడు, మా బిడ్డలను ఆశీర్వదించాడు, మాకు కావాల్సినటువంటి ఆహారం మాకు దేవుడు మాకు సమకూరుస్తాడు. మరి ఏలియాకి కాకుల ద్వారా పంపినట్లు మాకు ఆహారాన్ని దేవుడు సమకూరుస్తున్నాడు అని చెప్పేసి మీరు చాలా చాలా పెద్ద పెద్ద బోధలు చేస్తూ ఉంటారు. మరి అలాంటి మీరు బోధలు చేసే మీరు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్టు ఐదు వేలకి ఏడు ఐదులు ముప్పై ఐదు వేలకి మీరు కకృతిపడి ఏమాత్రం తీసుకున్న ముట్టుకున్న మీరు విశ్వాసాన్ని కోల్పోయినట్లే పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఆత్మను శోభింప చేసేటట్లే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులకు, మత బోధకులకు.